హుస్నాబాద్ నియోజకవర్గం చిగురు మామిడి మండల కేంద్రంలో కేజీబీవీ పాఠశాలను సందర్శించిన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. కేజీబీవీ ఉపాధ్యాయులు సమ్మెలో ఉండటంతో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై నేరుగా మాట్లాడిన మంత్రి పొన్నం ప్రభాకర్, పాఠశాల సగం మంది ఉపాధ్యాయులు సమ్మెలో ఉండగా విధుల్లో ఉన్నవారు అన్ని తరగతులు జరిగేలా చూడాలని ఉపాధ్యాయులను ఆదేశించారు. ఇప్పటికే పూర్తయిన పాఠాలను చదవడంతో పాటు ప్రాక్టీస్ చేయాలని విద్యార్థులకు సూచించారు. విద్యార్థుల పరీక్షలు సమీపిస్తుండటం, ఇంకా సిలబస్ పూర్తి కాకపోవడం దృష్ట్యా కేజీబీవీ ఉపాధ్యాయులు సమ్మె విరమించాలన్న మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి చేశారు. కేజీబీవీ ఉపాధ్యాయుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతామని, తక్షణమే సమ్మె విరమించి విధుల్లోకి హాజరు కావాలని కేజీబీవీ సమ్మె చేస్తున్న రాష్ట్ర నాయకులతో, విద్యాశాఖ ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడిన మంత్రి పొన్నం ప్రభాకర్, విద్యార్థులకు ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అనంతరం కేజీబీవీ పాఠశాలలో ప్రతి తరగతిలో విద్యార్థినులతో ముచ్చటించారు. ప్రభుత్వం డైట్ ఛార్జీలు పెంచిన తరువాత అందుతున్న ఆహారం నాణ్యత గురించి అడిగి తెలుసుకున్నారు. నాణ్యమైన భోజనం అందుతుందని, మెనూ ప్రకారం కూరలు, ఇతర ఆహార పదార్థాలు అందుతున్నాయని తెలిపిన విద్యార్థులు పాఠశాల వంటగది ని పరిశీలించారు. విద్యార్థులకు మధ్యాహ్నం వండిన వంటలు, అన్నం, కూరలను పరిశీలించారు. అక్కడే ఉన్న కూరగాయలను పరిశీలించారు. వంటకు ఉపయోగించే వస్తువులు నాణ్యతలో రాజీ ఉండకూడదని ఆదేశించారు. విద్యార్థులకు అందుతున్న అరటి పండ్లను పరిశీలించారు. కేజీబీవీ స్కూల్ పరిసరాలను పరిశీలించారు. స్కూల్ గ్రౌండ్ ఆవరణలో బుష్ క్లియరెన్స్ చేయాలని ఆదేశించారు. పాఠశాల పరిసరాల్లో మునగ, జామ, నిమ్మ, కరివేపాకు తదితర ఉపయోగపడే మొక్కలు నాటాలని సూచించారు. ప్రహరీ గోడ వద్ద ఉన్న పిచ్చి చెట్లు తొలగించి శుభ్రం చేయాలని అధికారులను ఆదేశించారు.
హుజురాబాద్, ఇదిరా లంబాడపల్లి, రేకొండ.
చిగురుమామిడి, ధర్మారం, రేకొండ, కరీంనగర్, కరీంనగర్, జమ్మికుంట సార్, రాయికల్.
రైట్ అమ్మా, అందరు గట్టిగా చదువుకోండి. ఇబ్బంది ఉంటే నాకు చెప్పండి. రైట్ అమ్మా, మాట్లాడతా, మాట్లాడతా.
మన కరీంనగర్ జిల్లా దాన్ని.
మాట్లాడతాను. రైట్.
మీ మీద నమ్మకం కొద్ది ఉన్నాం సార్. మాకు ఇదే శుభవార్త.
చెప్పండి, మళ్ళీ ఒకసారి జరగకూడదు చూడమని చెప్పమ్మా. కేజీబీవీలో కాలేదు, మీ ఎంఈఓ గారు ఉన్నారు, ఒక నిమిషం. ఏం బియ్యం ఏ ప్రాబ్లం ఉన్నది? బియ్యం అన్నం చూపెట్టు, అన్నం చూపెట్టు.
ఏదన్నా కొత్త బియ్యం పంపుతారు.
అయితే వేరే స్కూళ్ళది వాపస్ పోయినాయి, కేజీబీవీకి మాత్రం వాపస్ వెళ్ళలేదు.
ఎవరు సప్లయరు?
Sir.
ఎందరే?
రేపు పంపుతాం సార్.
ఏ పంపుతారు?
ఈరోజు వచ్చినాయి, రేపు పంపుతాం సార్.
బాగానే ఉన్నాయా? ఆ? ఎప్పటిదాకా డేట్ ఇది? ఇప్పుడు డేట్ చూపిస్తా.